నియోజకవర్గంలో పైన ఎక్కువ దృష్టి పెట్టాలని, వైద్య విద్యను విద్యను ప్రజల్లోకి అందుబాటులోకి తీసుకురావాలని, సంక్షేమ కార్యక్రమాలను పెద్ద ఎత్తున చేపట్టాలనేదే నా ప్రధానమైన ఎజెండా, నా ప్రాధాన్యతలు కూడా అవే. మొదటిది ఇరిగేషన్, రెండవది మీరు ఎంపిక చేసే మీరు ఎంపిక చేసే నాయకులకు, వివిధ పదవులకు మీరు ఎంపిక చేసే నాయకులు సమర్థులై ఉండాలనేదే నా అభిప్రాయం. ఆయన మొన్నొచ్చిండా, నిన్నొచ్చిండా, యాభై ఏళ్ళ నుంచి ఉన్నాడా, రెండు వేల పదిహేడు ముందు ఉన్నాడా అనేది ఇక్కడ కొలమానం కాదు. పది మందిని కదిలించాలి, పది ఓట్లు సంపాదించాలి, ఆ గ్రామంలో సర్పంచ్ని గెలిపించాలి, ఆ మండలంలో జెడ్పీటీసీని గెలిపించాలి. అలాంటి నాయకత్వమే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అవసరం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేనున్నాను చాలా ఏళ్ళ నుంచి అంటే ఊళ్ళో వార్డు మెంబర్ కూడా కాని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళను మనం పెద్ద పెద్ద పదవులు ఇచ్చి అందలం ఎక్కించుకుంటే ఉపయోగం ఉండదు. ఒకవైపు సీనియారిటీకి ప్రాధాన్యత ఇవ్వాలి, రెండవది సమర్థత కూడా ప్రాధాన్యతనివ్వాలి. సమర్థతే గీటురాయి అని చెప్పి సోదరుడు దయాకర్ గారు అంటున్నారు. కొంతమంది పని చేయగలుగుతారు, కొంతమంది పని చేయలేరు. కాబట్టి సమర్థతతో పాటు సీనియారిటీని కూడా గీటురాయిగా తీసుకొని గ్రామ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి పదవులను ఎంపిక పదవులకు నాయకులను ఎంపిక చేయవలసిందిగా నేను కోరుతున్నాను. ఇక్కడ కడియం శ్రీహరి గారు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. ఆయనతో వచ్చిన వారికే ప్రాధాన్యత ఉంటుందేమో అనే అనుమానం కొంత ఉంది. ఆ అనుమానం పోయటానికి నేను అద్దంకి దయాకర్ గారికి, లింగం యాదవ్ గారికి మీ అందరి సమక్షంలో పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నాను. నేను అడిగేది ఒకటే, ఆయన ద్వారా పార్టీకి లాభం జరగాలి, ఆయన ద్వారా పార్టీకి పది ఓట్లు రావాలి, ఆయన మనకు పార్టీకి బరువు కాకూడదు. ఆయన పార్టీకి బరువు కాకపోతే చాలు నాకు, పార్టీకి పది ఓట్లు సంపాదించినట్లయితే ఓకే. అనవసరంగా మాట్లాడుతుంటారు, అనవసరంగా పంచాయతీలు పెట్టుకుంటారు, అనవసరంగా మాట్లాడుతుంటారు, ఊళ్ళో ఏమన్నా ఉందంటే ఏముండదు. అలా కాకుండా మనము మన గ్రామంలో, మన మండలంలో, మన నియోజకవర్గంలో మీరు నేను కలిసిన తర్వాత వంద శాతం గ్రామ పంచాయతీల పైన కాంగ్రెస్ జెండా ఎగరాలి. మొన్న లోక్సభ ఎన్నికలలో మొన్న లోకసభ ఎన్నికల్లో అది మనం రుజువు చేశాం. నా నేను ఎనిమిది వేల ఓట్లతో గెలిస్తే, నేను బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీకి ఈ నియోజకవర్గంలో యాభై ఐదు వేల ఓట్ల మెజారిటీ వచ్చింది. మామూలు మాట కాదది. మొత్తం పార్లమెంటులో అత్యధిక మెజారిటీ వచ్చింది స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గం. కారణం ఏంటంటే మీ బలానికి నా బలం తోడైంది కాబట్టి యాభై ఐదు వేల మెజారిటీ వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. దాన్ని మర్చిపోవద్దు. మనం అందరం కలిస్తేనే పార్టీ బలంగా ఉంటుంది, అందరు కలుపుకొని పోతేనే పార్టీ బలంగా ఉంటుంది. చివరికి ఇందిరమ్మ కమిటీలలో కూడా ముగ్గురు మొదటి నుంచి కాంగ్రెస్ ఉన్న వాళ్ళు ఉంటే ఇద్దరిని మాత్రమే నాతో వచ్చిన వాళ్ళని పెట్టాను. అట్లా ఐదుగురితోని ఇందిరమ్మ కమిటీలు వేసుకున్నాం. ఆ ఇందిరమ్మ కమిటీల ద్వారానే ఇందిరమ్మ ఇండ్లు ఎంపిక చేశాం. అక్కడక్కడ కొన్ని పిటిషన్లు వస్తున్నాయి, ఫిర్యాదులు వస్తున్నాయి. ఇందిరమ్మ కమిటీలో ఉన్న వాళ్ళను నమ్మి అయ్యా మీరు ఎంపిక చేయండి అంటే కొన్ని గ్రామాల్లో వాళ్ళే కూర్చొని రాసుకున్నారు అని నా దృష్టికి వస్తున్నది. అందరినీ కూర్చుండబెట్టి రాయలేదు, కొద్దిమంది వాళ్ళే కూర్చొని రాసుకున్నారు, మాకు అన్యాయం జరిగిందని కూడా అక్కడక్కడ ఫిర్యాదులు వస్తున్నాయి. కానీ నేను మీకు మాటిస్తున్నాను, త్వరలోనే త్వరలోనే మళ్ళీ మనకు ఒక వెయ్యి పైన ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నాయి. ఎవరైతే మొదటి లిస్టులో మిస్ అయ్యారో రాజకీయ కారణాల వల్ల కానీ ఇతర కారణాల వల్ల కానీ అరు అర్హత కలిగిన వాళ్ళు ఉన్నారో, ఎలువల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆయన ముందట మనం పలచనవుతాం. గ్రామాలలో ఇప్పటికే వాళ్ళు కావాలని ఇల్లు రాని వాళ్ళను లేకుంటే మనలో ఉన్న విభేదాలను వాళ్ళు రాజకీయంగా వాడుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. దానికి మనం అవకాశం, నేను మొదటి నుంచి చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, నా నా ఎజెండా అంతా నియోజకవర్గ అభివృద్ధి పైననే. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి. కడియం శ్రీహరి ఎమ్మెల్యేగా ఉన్న రోజులలో మా గ్రామంలో, మా మండలంలో, మా నియోజకవర్గంలో ఈ పని జరిగింది అని మీరందరూ చెప్పుకునే విధంగా పనిచేసి చూపిస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదో ఆషామాషి మాటలు కాదు, ప్రతి గ్రామంలో కడియం శ్రీహరి మార్కు ఉంటుంది, ప్రతి మండలంలో కడియం శ్రీహరి మార్కు ఉంటుంది, నియోజకవర్గం పైన కడియం శ్రీహరి యొక్క అభివృద్ధి మార్కు ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
పదహారు మాసాల కాలంలో నేను ఎమ్మెల్యేగా ఎన్నికై పదహారు మాసాలైంది. నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారితో ఉన్న పరిచయాన్ని, వారికి నా పట్ల ఉన్న గౌరవాన్ని ఉపయోగించుకొని దాదాపుగా ఎనిమిది వందల కోట్ల పైచిలుకు నిధులు మన నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. హాస్పిటల్ ఉన్నది, మీకు అటు అటు ఇరవై కిలోమీటర్లు ఇటు ఇరవై కిలోమీటర్లు ఘన్పూర్లో హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ మీకు ఎందుకు అని ముఖ్యమంత్రి గారు అన్నారు. అన్నా కూడా మా నియోజకవర్గానికి నేను ఇచ్చిన మాట ఇది తప్పకుండా చేయాలని చెప్పి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ వాళ్ళు ఇంకా ఈ దేశంలో ఉన్నారన్న దానికి అదొక నిదర్శనం. జియో కాపీ చూస్తే తెలుస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు ఆనాడున్న ప్రభుత్వం హడావిడిగా ఒక పది పదిహేను నియోజకవర్గాలకు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్స్ మంజూరు ఇచ్చింది, జీవో మాత్రం ఇచ్చింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీవోను క్యాన్సిల్ చేసింది. మనకు వచ్చింది కొత్త మనకు వచ్చింది కొత్త జీవో. ఈ జీవో ద్వారానే టెండర్ పిలవడం జరిగింది. ఈ మాత్రం కూడా తెలియని మూర్ఖులు రాజకీయాలలో ఉన్నారు. వాళ్ళని చూసి జాలిపడవలసింది తప్ప అంతకంటే చేసేది ఏమీ లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఎదుటివాడు తిడితే వాళ్ళు తింటాం, ఎదుటివాడు ఏదైనా పోస్టింగ్ పెడితే చక్కగా చూస్తాం, దాన్ని ఫార్వర్డ్ చేస్తాం. కానీ ఇది మన పార్టీకి వ్యతిరేకంగా ఉంది, మన ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఉంది, మన ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఉంది, దీన్ని తిప్పికొట్టాలనే ఆలోచన చాలా తక్కువ మంది చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతకుముందు అద్దంకి దయాకర్ గారు ఒక మాట చెప్పారు, పార్టీ బలంగా ఉంటే, పార్టీ మంచిగా ఉంటేనే మనకు బ్రతుకు తెరువు. పార్టీ బలంగా ఉండి పార్టీ మంచిగా ఉంటేనే మనకు బ్రతుకు తెరువు. ఈ గ్రామంలో సర్పంచ్ గారు గెలవకున్నా పర్వాలేదు, ఈ మండలంలో జెడ్పీటీసీ గెలవకున్నా పర్వాలేదు, నేను మాత్రం లీడర్గా ఉండాలి. ఎందుకది పనికిరాని వ్యవహారం? అది మంచి ఆలోచన కాదు, అది మంచి నాయకుల ఆలోచన కూడా కాదు. ప్రజల గురించి ఆలోచించే, కార్యకర్తల గురించి ఆలోచించే, పార్టీ గురించి ఆలోచించే నాయకులు
వాడిని తిప్పి కొట్టాలి. ఎవరైనా ధైర్యం చేసి తిప్పి కొడితే అరే నువ్వేమో ఎగిరెగిరి పడుతున్నావు అని మనోడే అంటాడు, మనోడే అంటాడు. వేదిక ముందు మాట్లాడు, ఎవడన్నా మాట్లాడితే మనోడే అంటాడు, ఎందుకు రాను తొందరపడుతున్నావు అని. ఈ పద్ధతి మానుకోవాలి. వందకు వంద శాతం చెప్తున్నా నేను ఈరోజు, ఎవరైతే ప్రజల్లో ఉంటారో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ విధానాలకు కట్టుబడి పనిచేస్తారో, ఎవరికైతే నాయకుడిగా ఎదిగే సమర్థత ఉందో వారినే కడియం శ్రీహరి ఎంకరేజ్ చేస్తాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. పైరవీలు నడవై నా దగ్గర పనికిరానికి పదవి ఇస్తారంటే నేను పట్టించుకోను.
సీనియర్ అయినా పర్వాలేదు, జూనియర్ అయినా పర్వాలేదు, సమర్థుడైతే పది మందిని కూడగట్టగలిగితే, ఈ రోజు ఉన్న రాజకీయాల్లో పది రూపాయలు ఖర్చు పెట్టగలిగితే తప్పకుండా ఆయనకు నా పూర్తి సహకారం ఉంటుంది, నా మద్దతు ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దయచేసి మీ అందరినీ నేను కోరుతున్నా, మీ మనసులలో ఏ రకమైన ఆలోచన పెట్టుకోకండి. నా మనసులో ఏ రకమైన ఆలోచన లేదు. మనందరం కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులం. ఎటువంటి పరిస్థితి వచ్చినా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్న సైనికులం. మీరెవరు కూడా భయపడవలసిన అవసరం లేదు. నేను డెబ్బై మూడు సంవత్సరాల వయసులో కాంగ్రెస్ పార్టీ, స్థానిక ఎంపీ కాంగ్రెస్ పార్టీ, ఎవడన్నా మన వైపు కన్నెత్తి చూడాలి అంటే ఉత్సాహపోసుకోవాలి వాడు. ఇగో గంగరాజు రెడ్డి ఉన్నాడు కదా, ఇంకెందుకురా భయం మీకు? నాతోంది నాతోంది కా నాతోంది కానీ ఉంటే ఆయన కప్పచెప్తా, కొన్ని నేను చేయలేను, ఆయన కప్పచెప్తా. దయచేసి మీ అందరినీ కోరుతున్నా, మనందరం కూడా కాంగ్రెస్ పార్టీని కాపాడుకుందాం. ఆ పార్టీ మనందరినీ కాపాడుతుంది, ఆ పార్టీ మనందరికీ అవకాశాలు ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీ నీడన ఎదగటానికి ప్రయత్నం చేద్దాం. అందరం కలిసికట్టుగా ఉందాం, సమన్వయంతో పనిచేద్దాం. గ్రామాలలో కానీ, మండలంలో కానీ, నియోజకవర్గంలో కానీ ఏమైనా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటే తప్పకుండా వాటిని పరిష్కరించుకుందాం. మీకు గ్రామంలో కానీ, మండలంలో కానీ, నియోజకవర్గంలో కానీ మీకు ఏదైనా అన్యాయం జరిగితే నేరుగా నా దగ్గరికి రండి, మనం మాట్లాడుకుందాం. కంప్లైంట్ చేసే దృష్టితో రాకండి, ఒకరిని ఒకరి మీద లేనిపోని చెప్పే ప్రయత్నంతో రాకండి. నీకేం కావాలి, మన గ్రామానికి ఏం కావాలని ఆలోచనతో నా దగ్గరికి రండి. తప్పకుండా నేను మీరు చెప్పిన విషయాన్ని నా పరిధిలో ఉంటే, నా చేతనైతే తప్పకుండా దాన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తాను. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటున్నా. ఇప్పటికి కూడా ప్రతిరోజు నియోజకవర్గంలో తిరుగుతున్నాను, మీరందరూ చూస్తున్నారు. ప్రతిరోజు నియోజకవర్గంలో ఉంటాను, ప్రతిరోజు అందరికీ అందుబాటులో ఉంటాను. అందరం కలిసి పార్టీని కాపాడుకుందామని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, మా సోదరుడు అద్దంకి దయాకర్ గారిని, లింగం సమర్థులైన వారిని ఎంపిక చేయండి. మా నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా మీ నిర్ణయాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్!